ఇప్పుడు అయోధ్యలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ విషయంలో మన ఏపీకి సంబంధించి చూస్తే రాజకీయాలు అక్కడ ప్రతిదీ తిరిగి జగన్ గారి మెడకే చుట్టుకున్నట్టుగా కనపడుతూ ఉంది. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా అంగరంగ వైభవంగా అదొక ఆనంద వేడుకగా దేశమంతా ఒక్కటైనట్లుగా మరి బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠని నరేంద్ర మోడీ గారు అంతే పవిత్రంగా పదమూ పదకొండు రోజుల ఉపవాసం ఉండి నేలపై పవళించి ఆయన మరి అభిజిత్ లగ్నంలో ఆ ప్రాణ ప్రతిష్టనే చేశారు. ఆ విగ్రహాన్ని మైసూరుకు చెందిన యోగిరాజ్ అనే శిల్పి తయారు చేశారు. అది మరి ఆ ఆ ఘట్టాన్ని ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా, అన్ని రకాల మీడియాలు లైవ్లో చూసి కోట్లాది మంది భారతీయ హృదయాలు పులకించాయి. సెలబ్రిటీలందరికీ వాళ్ళ జీవితాలు ఇదైనట్టుగా మరి ఆహ్వానాలు అందాయి. ముఖ్యమంత్రి కార్యాలయ, ప్రధానమంత్రి కార్యాలయం నుంచి మరి ప్రధానమంత్రి గారు వారి ఇంట్లో వారి కుటుంబంలో జరుగుతున్న ఇదిగానే ఆయన గొప్పగా మరి దాన్ని ఇది చేశారు. మరి అయితే దేశ ప్రథమాధ్య పౌరురాలైనటువంటి ద్రౌపది ముర్ము గారిని ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అక్కడికి ఆహ్వానించకపోవడం అనే విషయాన్ని కాంగ్రెస్ వాళ్ళు పాయింట్అవుట్ చేశారు. ఇది కూడా మనం గమనించాలి రాజకీయంగా, ఎందుకంటే అది రాజకీయపరమైన అంశమే కదా. సరే, ఆనందకరమైన వేడుక, రాముడు లేని ఊరు లేదు. రాముడు వ్యక్తిత్వము, రాముడి జీవితము, ఆయన జీవితమే మనకు ఒక జీవన విధానం, అందులో సమస్య లేదు. దంప దాంపత్య జీవితం ఎలా ఉండాలనుకంటే సీతారాముల దాంపత్య విధానమే మన భారతీయులకు ఆదర్శం. ఒక పరిపాలకుడు రాజుగా ఎలా ఉండాలి అని చెప్పడానికి రాముడు పరిపాలన రాముని యొక్క ఇదికి మించి లేదు. మరి ఒక వ్యక్తి సకల గుణాలతో ఎలా శోభిల్లాలి మరి అంతకు మించి చెప్పడానికి రామునికి మించిన ఉదాహరణలు లేవు. ఇట్లా ఎలా చూసినా మానవ ఒక సామా ఒక మనిషి మహానుభావుడు తర్వాత దేవుడు స్థాయిని అందుకోవడం అనేది మనం చూసాం. మానవుడే మాధవుడు అని బహుశా శ్రీరామచంద్రుడి యొక్క ఇది నుంచే అది పుట్టి ఉంటుందని అనుకోవచ్చు. ఇదంతా ఒక ఎత్తు అయితే మొత్తం మీద ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి మరి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వేడుక చూడటానికి వెళ్ళారు, మనం చూసాం అక్కడ. అలాగే జనసేనాని పవన్ కళ్యాణ్ గారు కూడా సెల్ఫీ దిగి మరి ఆ ఫోటో పెట్టి ఒక పొలిటికల్ కామెంట్ కూడా ఏదో పెట్టడం మనం చూసాం. అయితే మరి జగన్ గారు ఎక్కడన్నా కనపడతారేమో అని చెప్పి ఆ పార్టీ అభిమానులు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు, తెలుగు ప్రజలు కూడా ఎదురు చూశారు.
నేను కూడా చూసా జగన్ గారు అంటే ఇప్పుడు రాజకీయాలకు అతీతంగా కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ కాదు, కాంగ్రెస్ వాళ్ళు అయితే మేము రాము, జాతీయ స్థాయిలో రామని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే రోజున అక్కడ మరి మణిపూర్లో వేరే ఏదో ఇటువైపు ఇది జరుగుతూ ఉంటే రాహుల్ గాంధీ గారు అక్కడ ఒక టెంపుల్ దర్శనం చేసుకుందామని చెప్పి భారత న్యాయ యాత్ర ఇదిలో భాగంగా ఆయన వెళ్తుంటే ఆయన మీద దాడులు చేశారు. ఆయన ఆ టెంపుల్కి వెళ్ళనివ్వలేదు. మరి అదేంటో వాళ్ళకే తెలియాలి. సరే, జగన్ గారు వైఎస్ఆర్సీపీ పార్టీ, అదొక ప్రాంతీయ పార్టీ, మరి ఆయనకి కేంద్రంలో మంచి సంబంధాలే ఉన్నాయి, మరి ఎందుకు వెళ్ళలేదు అనేది ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలందరికీ సందేహాలు అయితే రావడం ఖాయం. ఎందుకంటే అది పార్టీలకు అతీతంగా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ కూడా దాన్ని ఒక ఆనందకరమైన వేడుకగానే చూశారు, రాజకీయ అంశం కంటే కూడా. సరే, దాని వెనుక అసలు రాజకీయం లేదంటే అది అపహాస్యం అవుతుంది. ఒక మంచి వేడుక జరిగినప్పుడు అది దేశ ప్రజలందరూ ఎక్కువ మంది ఆమోదించినప్పుడు ఆ నాయకులు కూడా వెళితేనే అది ఆ ప్రజల యొక్క భావోద్వేగాలకు బాండింగు, ఒక ఎమోషనల్ బాండ్ అనేది బలోపేతమయ్యే అవకాశం ఉంటుంది. ఎలాగూ చంద్రబాబు నాయుడు గారు కానీ గతంలో ఇటు మరి ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు జనసేన బీజేపీతో కలిసే ఉన్నారు కాబట్టి వాళ్ళు వెళ్ళడాన్ని ఎవరు రాజకీయంగా తప్పు పెట్టరు, చంద్రబాబు నాయుడు వెళ్ళడాన్ని కూడా తప్పు పట్టరు. ఎందుకంటే పొలిటికల్గా వాళ్ళ స్టాండ్ ఏంటనేది క్లియర్గానే ఉంది మొదటి నుంచి. ఎన్డీఏతో కలిసి ఉన్నది తెలుగుదేశం గతంలో కూడా, బీజేపీ కలిసి వాళ్ళు ఎన్నికల్లో మరి అనేక సార్లు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు పోటీ చేయటం, రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ అప్పుడు మోడీ గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు కూడా తిరిగి ఎలక్షన్స్లో మరి ఇది చేయడం మనం అంతా చూసాం. ఆమెలో ఏం కాదు. కానీ జగన్ గారు వెళితే మరి రాజకీయంగా క్రైస్తవ సమాజం అంతా ఫీల్ అవుతుంది అనే భయంతో ఆయన వెళ్ళలేదేమో అనిపిస్తుంది నా పర్సనల్ అభిప్రాయం. ఎందుకంటే ఆయన హిందూ గుడు అయినప్పటికీ, కుటుంబంలో పుట్టినప్పటికీ మరి వాళ్ళ కుటుంబం మొదటి నుంచి కూడా క్రైస్తవ ఇదిని ఫాలో అవుతూ ఉన్నారు. మరి అందువల్ల తనకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో క్రైస్తవులు ఈ యేసు ప్రభువుని ఫాలో అయ్యే వాళ్ళంతా కూడా ఎక్కువ మంది ఓట్లు తన తనకే పడ్డాయి అనడంలో కూడా డౌటే లేదు. మరి ఒకవేళ అటు వెళితే వాళ్ళ మనోభావాలు ఏమన్నా దెబ్బతింటాయని ఈయన భావించి ఉంటారేమో. మళ్ళీ ఎన్నికల్లో అసలే ఇప్పుడు కొంత వ్యతిరేకత ఉంది కాబట్టి మళ్ళీ అటుపోయి అనవసరంగా ఎందుకు తలకాయ ఎందుకు తలనొప్పి తెచ్చుకోవడం అనే ఒక రాజకీయపరమైనటువంటి ఆలోచన చేసి ఆగిపోయి ఉండొచ్చు అని చెప్పి నేను అనుకుంటున్నా. అఫ్కోర్స్ మోడీ గారి నుంచి మరి అసలు అటు ఆహ్వానం వచ్చిందా రాలేదా అనేది కూడా మనకి దానికి సంబంధించి వార్త అయితే బయటికి రాలేదు. కానీ వచ్చినా కూడా ఆయన మరి వెళ్ళకపోవడానికి కారణమైతే ఖచ్చితంగా రాజకీయపరమైనటువంటి కారణంగానే కనబడుతుంది. ఎందుకంటే మరి క్రైస్తవ ఇదాన్ని ఫాలో అవుతూ అలా అని చెప్పి హిందువులకేదో ఆయన వ్యతిరేకి అని చెప్పడం కాదు, ఇక్కడ వాళ్ళు అది ఫాలో అవుతున్నారు కాబట్టి ఆ సాంప్రదాయాన్ని దాని గురించి మాట్లాడుతున్నాం అంతే. మతము రాజకీయం విడదీయలేనంతగా ఇప్పుడు భారతదేశంలో నడుస్తున్న టైము. సో మరి ఆ వేలో చూసినట్లయితే మరి జగన్ గారు మణిపూర్లో క్రైస్తవుల మీద దాడులు జరిగినా ఆయన మౌనంగానే ఉండిపోయారు. మరి ఎందుకంటే అక్కడ దాన్ని ఏదైనా విమర్శిస్తే బీజేపీని విమర్శించాలి, బీజేపీని విమర్శిస్తే మరి తనకు రాజకీయ పరంగా కేంద్ర స్థాయి నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు మరి పూర్తిగా అందవు, అవి రాజకీయంగా మళ్ళీ తలనొప్పి అవుతాయనే కొంత భయం అక్కడ ఉందని అనిపిస్తూ ఉంది. అలాగే ఇప్పుడు వెళితే వెళ్ళాలని ఉన్న మనసులో, ఎందుకంటే మరి మోడీ గారి వైపు నుంచి ఆహ్వానం అందితే ప్రధానమంత్రి నుంచి దేశ ప్రధాని ఎంతో పవిత్రంగా భావించి ఎంతో ప్రతిష్టాత్మకంగా మరి చేస్తున్నటువంటి అంశం, ఐదు వందల ఏళ్ల చరిత్ర కలిగినటువంటి రామ మందిర నిర్మాణము, మరి అనేక కేసులు, వాదోపవాదాలు, త్యాగాలు, కరసేవ ఎన్నో ఎన్నో ఉన్నాయి, అందులో లేదంటూ లేదు. త్యాగాలు ఉన్నాయి, పోరాటాలు ఉన్నాయి, ఎదురుచూపులు ఉన్నాయి, అసంతృప్తులు ఉన్నాయి, మరి గొడవలు ఉన్నాయి, కొట్లాటలు ఉన్నాయి, చావులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మొత్తం మీద చివరికి మరి బీజే మోడీ గారి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ సమస్యని పరిష్కరించి అదే ప్లేస్లో రామ మందిర బాలరాముని ప్రాణప్రతిష్ఠ చేయడం, మరి అక్కడ అద్భుతమైనటువంటి దేవాలయాన్ని కట్టి ఈరోజు భారతదేశానికి అంటే ముస్లింలకి మక్కా మసీదు ఎట్లా ఒక పవిత్రమైనటువంటి స్థలంగా, ఒక పవిత్రమైనటువంటి క్షేత్రంగా ఉందో, అదేవిధంగా యావత్ ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ మరి ఇప్పుడు అయోధ్య అంత పవిత్రమైందిగా ఉండేలాగా నిర్మాణం చేసి అంత గొప్ప ఇదిని అక్కడ సృష్టించారు. కాబట్టి ఇక నుంచి భారతీయులందరూ కూడా అయోధ్య రామ మందిరం అనేది చాలా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. ప్రతి భారతీయుడు ఖచ్చితంగా తన జీవితకాలంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి, దర్శించుకుని తీరాలి అనేటువంటి ప్రాధాన్యత, మరి ఆధ్యాత్మిక భావన, పవిత్రత కలిగినటువంటి అంశంగా ఇక ఇక నుంచి ముందు ముందు ఆ విధమైనటువంటి ఇది అయోధ్య రామ మందిరం ఇది వల్ల వస్తుందనడంలో ఏ విధమైనటువంటి సందేహం లేదు. మరి అయితే జగన్ గారు, చంద్రబాబు నాయుడు గారు అది వెళ్ళడం వల్ల బీజేపీతో మైత్రి ఉంటుందా ఏపీలో, బీజేపీ జాయిన్ అవుతుందా ఈ అలయన్స్లో అనేది ప్రశ్నార్థకమే. ఎందుకంటే బీజేపీతో ఇప్పుడు ఎక్కడా ఎవరో కూడా వ్యతిరేకంగా వెళ్ళి రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి దెబ్బతిన్నట్టుగా అంటే కొరివితో తలగొక్కుంటాం ఎందుకు అంటారు కదా పెద్దలు, అట్లా ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీల నాయకులు డేర్గా బీజేపీకి ఎదురెళ్లే పరిస్థితి లేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఆ వేలో చంద్రబాబు నాయుడు గారు, జగన్ గారు చాలా వ్యూహాత్మకంగా వెళుతున్న పరిస్థితిని మనం చూడొచ్చు. ఎందుకు వచ్చిన గోలా గొడవలు పెట్టుకుంటే ఇప్పుడు ఇటువంటి సిచ్యువేషన్స్లో చాలా రాజకీయంగా కేంద్ర స్థాయి నుంచి మనకి జాతీయ స్థాయిలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఎదురవటానికి వాళ్ళేమీ ఇప్పుడు బీజేపీని వ్యతిరేకించే స్థితిలో అయితే లేరు అనేది వాస్తవం. సో మోడీ మరి జగన్ గారే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుగుదేశాన్ని ఉద్దేశించి ఇరవై ఎంపీలు ఉన్నారు, ఏం చేయలేకపోయారు, ప్రత్యేక హోదా తేలేకపోయారు, నాకు ఇరవై ఎంపీలను ఇవ్వండి నేను తీసుకొస్తాను అని చెప్పి అన్నారు. ఆయన వచ్చిన తర్వాత చేతులు ఎత్తేసారు. ఆయన రాజకీయపరమైనటువంటి సేఫ్టీ కోసం ఏ విధమైనటువంటి స్టాండ్ తీసుకోవడానికైనా నేను వెనకాడను అనేటువంటి సందేశాన్ని ఆయనే ఇచ్చుకుంటున్నట్టుగా కనబడతా ఉంది. ఏది ఇప్పుడు అండ్ మణిపూర్ విషయంలో, మణిపూర్ క్రైస్తవుల విషయంలో దాడి జరిగిన విషయంలో కానీ, ఇప్పుడు అయోధ్య రామ మందిర నిర్మాణంలో బా బాలరామ ప్రాణ ప్రతిష్ఠ ఇదికి వెళ్ళలేకపోవడం కానీ, ఈ ఈ రెండు విషయాల్లో జాతీయ స్థాయిలో బీజేపీకి సంబంధించిన ఏ విషయంలోనైనా సరే ఒక మాట అనడానికి, ఒక విమర్శ చేయడానికి, లేదంటే ఒక ప్రశ్న అడగడానికి కూడా ధైర్యం సరిపోలే పోయే స్థితిలో జగన్ గారు ఉన్నట్టుగా అయితే కనపడతలేదు. ఎందుకంటే ఒకవేళ మరి అక్కడ వ్యతిరేకంగా వెళ్ళి అక్కడ తొడగొడితే మరి తన పైన ఉన్నటువంటి ఆర్థికపరమైన ఆరోపణలు, ఆ కేసులు మళ్ళీ తిరగదోడి తనని ఎక్కడ రాజకీయంగా మరి ఇబ్బందులు పెడతామే కాకుండా ఆ ఆరోపణల ఆధారంగా తనని మళ్ళీ తీసుకెళ్ళి శిక్షలు వే వేసి జైలు పాలు చేస్తారేమనే ఒక భయం కూడా ఉందని మరి ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు కూడా ప్రజలు ఆలోచన చేస్తూ ఉంటారు. మొత్తం మీద అయితే రాజకీయంగా చాలా ముందు గొయ్యి ముందు గొయ్యి వెనక నుయ్యి అనే చందంగా జగన్ గారి పరిస్థితి ఇప్పుడు తయారైందేమో అనిపిస్తూ ఉంది నాకు. సో మరి అంటే రెండు వేల పంతొమ్మిదిలో ప్రతిదీ పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా జగన్ గారు ఏ స్టెప్ తీసుకున్నా కూడా అన్నీ సానుకూలంగానే కలిసి వచ్చినాయి. కానీ ఇప్పుడు పరిపాలనలోకి వచ్చాక, అధికారంలోకి వచ్చాక, ముఖ్యమంత్రి అయిన తర్వాత, తన పరిపాలన ప్రజలు చూసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎన్నికలకు వెళుతున్న తరుణంలో చాలా వరకు మరి ఏది పట్టుకున్నా రివర్స్ గేరే అన్నట్టుగా ఉంది పరిస్థితి. మరి మున్ముందు ఇది ఎట్లా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది మరి ప్రజలే తేల్చాలి. ఎందుకంటే ప్రజలు ఎన్ని సీట్లు కట్టబెడతారు వైఎస్ఆర్సీపీకి, అధికారంలోకి తీసుకొస్తారా, లేదంటే బలమైన ప్రతిపక్షంగా ఉంచుతారా, లేదంటే నామమాత్రపు ప్రతిపక్షాన్ని చేస్తారా గతంలో తెలుగుదేశాన్ని చేసినట్లు అనేది ప్రజలే డిసైడ్ చేస్తారు. ఎందుకంటే ఫైనల్గా డెమోక్రసీలో డిసైడర్స్, నిర్ణయాధికారం ప్రజల చేతుల్లోనే ఉంటుందని ఉంటుంది. ఏమంటారు? నేనైతే అదే బిలీవ్ చేస్తాను. మీరు మీ అభిప్రాయం ఏంటో మరి ఒపీనియన్స్ షేర్ చేసుకుంటే బాగుంటుంది.